తణుకు నియోజకవర్గం ఇరగవరం మండలం కొత్తపాడు, కావలిపురం గ్రామాల నుంచి స్థానిక మండల పార్టీ అధ్యక్షులు గోపిశెట్టి రామకృష్ణ, కొత్తపాడు నాయకులు బొంతు శ్రీను, కావలిపురం నాయకులు గిరీష్, మురళి మరియు కావలిపురం గ్రామ సర్పంచ్ అప్పలస్వామి ఆధ్వర్యంలో పలువురు యువకులు తెలుగుదేశం పార్టీలోకి చేరటం జరిగింది. వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన తణుకు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ.
ఈ సందర్భంగా రాధాకృష్ణ మాట్లాడుతూ ఈరోజు ముఖ్యంగా యువత అంతా కూడా చంద్రబాబు నాయుడు నాయకత్వం పట్ల ఆకర్షితులై తెలుగుదేశం పార్టీలో చేరడానికి ముందుకు రావడం జరిగిందని అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత యువత భవిష్యత్తు పణంగా పెట్టే విధంగా ఈ రాష్ట్రంలో ముఖ్యంగా గంజాయి రాష్ట్రంగా మార్చి జగన్మోహన్ రెడ్డి ఈ ప్రభుత్వం యువతను నిర్వీర్యం చేసే విధంగా వ్యవహరిస్తుందని అన్నారు. కనీసం ఉద్యోగాలు లేక రాష్ట్రంలో యువత అంతా కూడా నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారని అన్నారు. ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్నటువంటి వ్యక్తి ఈ రోజు వరకు కూడా కనీసం సరైనటువంటి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయకుండా యువత భవిష్యత్తును పణంగా పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అన్నారు. మరలా చంద్రబాబు నాయుడు వస్తేనే యువత భవిష్యత్తు బాగుంటుందని ప్రతి ఒక్కరూ నమ్ముతున్నారని అన్నారు. చంద్రబాబు నాయుడు మరలా వస్తేనే రాష్ట్రం బాగుపడుతుందని, మన భవిష్యత్తు బాగుంటుందని నమ్మి ఈరోజు యువత అంతా కూడా తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారని అన్నారు. ఈ సందర్భంగా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్వాగతం తెలియజేశారు. రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడుని మరలా ముఖ్యమంత్రి అయ్యేలా యువత అంతా కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేశారు.
ఈరోజు ఇరగవరం మండలం కొత్తపాడు కావలపురం గ్రామం నుండి స్థానిక మండల పార్టీ అధ్యక్షులు రామకృష్ణ గారు, అదేవిధంగా కొత్తపాడు నాయకులు బొంతు శ్రీను గారు, కావలపురం నాయకులు గిరీష్ గారు, మురళయ్య గారు, అప్పలస్వామి గారు ఆధ్వర్యంలో పలువురు యువకులు తెలుగుదేశం పార్టీలో చేరటం సంతోషం. వారందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా యువత అందరూ కూడా పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పట్ల ఆకర్షితులై తెలుగుదేశం పార్టీలో చేరటానికి ముందుకు రావడం జరుగుతుంది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత యువత భవిష్యత్తును పణంగా పెట్టే విధంగా ఈ రాష్ట్రంలో ముఖ్యంగా గంజాయి రాష్ట్రంగా మార్చి జగన్మోహన్ రెడ్డిని మోహన్ రెడ్డి యువతని నిర్వీర్యం చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ సందర్భంలో యువత అందరూ కూడా కనీసం ఉద్యోగాలు లేవు, జాబ్ క్యాలెండర్ లేదు. ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్నటువంటి వ్యక్తి ఈ రోజు వరకు కనీసం సరైనటువంటి జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయకుండా, ఎవరికి కూడా ఉద్యోగాలు ఇవ్వకుండా ఈరోజు యువత భవిష్యత్తును పణంగా పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మరలా చంద్రబాబు నాయుడు గారు వస్తేనే యువత భవిష్యత్తు బాగుంటుందని ప్రతి ఒక్కరు నమ్ముతున్నారు. వారందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వస్తేనే మరలా రాష్ట్రం బాగుపడుతుంది, మన భవిష్యత్తు బాగుంటుందని నమ్మి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడానికి ముందుకు రావడం సంతోషమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్వాగతం తెలియజేసుకుంటాం.